హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న కొండ అయితే వెంకటరమణ స్వామి రెండో అడుగు పెట్టిన కొండ అండి. ఇది కోనకుంట్లు, ఇది కర్ణాటకలో ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంది, సినిమా షూటింగ్స్కి అంతా చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. ఇక్కడ కోనేరులో ఇక్కడ కనిపిస్తున్న కోనేరు నీళ్ళు కనిపిస్తున్నాయి కదా ఫస్ట్లో. ఇక్కడ టెంపుల్ ఉంది, పాత టెంపుల్, చాలా ఫేమస్ అయినది. ఇక్కడ కోనేరు కనిపిస్తుంది కదా, అక్కడ ఎప్పుడూ నీళ్లు అలాగే ఉంటాయి. ఎండాకాలం వానాకాలం ఎప్పుడు నీళ్ళు అలాగే ఉంటాయి. వెంకటరమణ స్వామి చాలా ఇక్కడ మహిమగల వాళ్ళు అని టెంపుల్ కూడా బాగా పెద్దగా ఉందండి. కొండ కూడా ఎక్కువ పెద్దగా ఉంది కాబట్టి అక్కడ సినిమా షూటింగ్స్ ఏదైనా తీయవచ్చు. చాలా మందికి తెలియదు కాబట్టి మేమైతే వెళ్ళాము. వెళ్ళినప్పుడైతే ఇక్కడ కోనేరు చూడండి, ఇక్కడ కోనేరు కన్ టెంపుల్ పాత టెంపుల్ అండి. ఫుల్ ముందు కాలం పాత కాలంలో కట్టిన టెంపుల్ అయితే ఇది. ఇక్కడ కూడా వెళ్ళి కొండ మీదకి సుమారు రెండు వేల మెటికలు అయితే ఎక్కాల. అక్కడికి వెళ్ళి అక్కడ లక్ష్మీది అమ్మవారు అయితే ఉంది. అమ్మవారిని దర్శించుకుంటారు చాలామంది. మహిమగల చాలా మనకి ఏదైతే కోరికలు కోరుకుంటామో అన్నీ నెరవేరుతాయి. అందుకే అక్కడికి వెళ్ళి లక్ష్మిని పూజించుకొని తర్వాత ఇక్కడ చూడండి టెంపుల్ అయితే చాలా పాతది. ఇక్కడ ఫుల్ కొండ అయితే చాలా బాగుంది. ఫుల్ ప్లేస్ అయితే మేమైతే మొన్న కలశాలు కూడా మోసామండి. ఇదే కొండ అండి, నేను చెప్పే వీడియోస్ అయితే పెట్టాను చాలాసార్లు. ఇదే కొండ మీద మేము కలశాలు మోసి సుమారు ముప్పై నలభై కిలోమీటర్లు అయితే కొండంతా చుట్టేసి కలశాలు మోసాము. ఇక్కడికి రెండు వేలు మెటుకులు ఉంటాయి దాదాపు కొండ మీదకి. చాలా బాగుంది కొండపైన టెంపుల్ అయితే పాతది అంతేగాని ఇక్కడ కోనేరు కనిపిస్తుంది కదా, అక్కడ చూడండి చాలామంది రాళ్ళు అయితే ఒక్కదాని మీద ఒకటి పెట్టారు. మూడు లేదా ఐదు తొమ్మిది అలా పెట్టారు. అలా పెడితే మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం అండి. అందుకే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా అలా చే ఇక్కడ చుట్టూ కొండ మీదకి వెళ్తే మనకి ఎక్కడున్న ప్లేస్ అంతా కనిపిస్తుంది. పల్లెలన్నీ ప్రతి పల్లెలు అన్నీ కనిపిస్తాయి. చాలా బాగుంది ప్లేస్ అయితే. మీరు కూడా ఎప్పుడన్నా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి. ఇది కర్ణాటకలో ఉంటుంది. చాలా బాగుంది కొండ అయితే, కోనకుంట్ల కొండ. వెంకటరమణ స్వామి ఇక్కడ రెండో అడుగు పెట్టిన అడుగు పెట్టి అక్కడి ఇంకా మళ్ళీ వెళ్ళి మూడో అడుగు వచ్చి వేరే ఇంకో టెంపుల్లో పెట్టి లాస్ట్కి తిరుమలలో వెలిసినాడు అనేసి పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు. నేను విన్నాను పెద్దవాళ్ళు చెప్పిండేది. చూడండి చాలామంది అలా రాళ్ళు అయితే ఒక్క రాయి మీద ఒక్క రాయి పెట్టారు. చాలా బాగుంటుందండి ప్లేస్ అయితే. చూడండి ఇది చాలా పాతకాలపు టెంపుల్ అయితే. ఇంకా ఇప్పుడైతే మెటుకులు అయితే ఇప్పుడిప్పుడే తయారు చేస్తున్నారు. ఇంతకుముందు మెటుకులు కూడా లేవు. అలాగే బండపైన ఎక్కి వెళ్ళేవాళ్ళం. ఎండాకాలం అయితే అస్సలు కాళ్ళు అంతా కాలిపోయేవి. మేమైతే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం కొండపైన కూడా. ముందు మా పెళ్ళి కాక ముందు కూడా వెళ్ళేవాళ్ళం. చాలా బాగుంటుంది. ఇక్కడ జాతర కూడా జరుగుతుంది.
పాతకాలపు టెంపుల్ అయితే మహిమగల అమ్మవారు లక్ష్మీదేవి. అందరూ బాగుండాలి, అలాగే ఆరోగ్యంగా ఉండాలని నేను అమ్మవారిని అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడు బాగుండాలి, మీరు అనుకున్నవన్నీ నెరవేర్చాలి, ఓకేనా? మరి టెంపుల్ అయితే చూసుకొని ఇక్కడ టెంపుల్ చూసిన తర్వాత ఇది పాత టెంపుల్, అక్కడ అమ్మవారు అయితే వెలిసారు. ఇప్పుడే ఇంకా రెడీ చేస్తున్నారు, మెటికలు అయితే తయారు చేశారు కానీ ఇంకా గుడి కూడా ఇంప్రూవ్ చేస్తున్న చేస్తారని రోడ్డు కూడా అంతా రెడీ చేస్తున్నారు. చుట్టూ కొండ చుట్టూ సుమారు ఇరవై కిలోమీటర్లు ఉంటుంది కొండ చుట్టూ రోడ్డు అయితే చేస్తున్నారు. మేమైతే మన కలశాలు మోయడానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. చాలా బాగుంది టెంపుల్ అయితే. అక్కడ తిరుమలలో ఎక్కడైతే వెంకటరమణ స్వామిని చూస్తామో.